శ్రీమతి Kalpana గారు నిన్న సాయంత్రం శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్ నిజాంపేట్ బ్రాంచ్కి అత్యవసర భాగానికి నిన్న అపస్మారక స్థితిలో తీసుకొని రావడం జరిగింది. నేను ఇమీడియట్గా అందరం డాక్టర్స్ ట్రీట్మెంట్ వెంటనే ఆవిడకి ఆవిడకి తగిన ట్రీట్మెంట్ చేసి, కొంచెం నిన్న సిక్గా ఉన్నారు, దానివల్ల వెంటిలేటర్ పెట్టడం జరిగింది. ఐసీయూ డాక్టర్ గారు, లంగ్స్ డాక్టర్ గారి సహాయంతో ఇవాళ ఉదయం వెంటిలేటర్ తీసేయడం జరిగింది. రైట్ now ఇప్పుడు ఆక్సిజన్ మీద ఉన్నారండి, స్టేబుల్గానే ఉన్నారు. నెక్స్ట్ ప్రోగ్రెస్ చూడాలి.
అంటే ఎప్పటి వరకు డిశ్చార్జ్ చేసే అవకాశం?
ప్రజెంట్ ఆవిడ ఆరోగ్యం నిలకడగా ఉందండి. మనం ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్ చేయాలి. దాని తర్వాత మీకు చెప్తాం.
ఈ లంగ్స్లోకి వాటర్ వచ్చాయి అన్నారు సార్, దాని మీద.
అంత బాగానే ఉంది.
ప్రస్తుతానికి అంత బాగానే ఉంది.
Thank you.
Shrimati Kalpana గారు నిన్న సాయంత్రం శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్ నిజాంపేట్ బ్రాంచ్కి అత్యవసర భాగానికి నిన్న అపస్మారక స్థితిలో తీసుకొని రావడం జరిగింది. నేను ఇమీడియట్గా అందరం డాక్టర్స్ ట్రీట్మెంట్ వెంటనే ఆవిడకి ఆవిడకి తగిన ట్రీట్మెంట్ చేసి, కొంచెం నిన్న సిక్గా ఉన్నారు, దానివల్ల వెంటిలేటర్ పెట్టడం జరిగింది. ఐసీయూ డాక్టర్ గారు, లంగ్స్ డాక్టర్ గారి సహాయంతో ఇవాళ ఉదయం వెంటిలేటర్ తీసేయడం జరిగింది. రైట్ now ఇప్పుడు ఆక్సిజన్ మీద ఉన్నారండి, స్టేబుల్గానే ఉన్నారు. నెక్స్ట్ ప్రోగ్రెస్ చూడాలి.
అంటే ఎప్పటి వరకు డిశ్చార్జ్ చేసే అవకాశం?
ప్రజెంట్ ఆవిడ ఆరోగ్యం నిలకడగా ఉందండి. మనం ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్ చేయాలి. దాని తర్వాత మీకు చెప్తాం.
ఈ లంగ్స్లోకి వాటర్ వచ్చాయి అన్నారు సార్, దాని మీద.
అంత బాగానే ఉంది.
ప్రస్తుతానికి అంత బాగానే ఉంది.
Thank you.